మామూలుగా ఉంది, మామూలుగా.
ఉండాలి, మీరు ఆడికి పోతారు.
ఇక్కడ మీరు చూశారు కదా ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి మీద ఒక సినిమా కూడా వస్తుంది, రణమండల ఆంజనేయ స్వామి అని ఒక సినిమా. ఇప్పుడు మీరు చూసిన ఆంజనేయ స్వామి అయితే ఎండకి ఎండుతాడు, వానకు తడుస్తాడు, ఆయన కోరుకుంది అలాగే. Hello guys, welcome to our channel. ఏ రోజైనా అమౌంట్ మర్చిపోవచ్చు, కానీ శ్రావణ మాసంలో శనివారం పూట మాత్రం మనం అమౌంట్ మర్చిపోకూడదు. ఈ రోజు అయితే కష్టపడి స్నానం చేసినాము. ఈరోజు మనం కొండకి వెళ్ళిపోదాం పదండి. క్లైమేట్ చూడు ఎట్లుందో.
ప్రతి ఏడాది మా ఇంటి నుంచి కొండకైతే టెంకాయలు ఖచ్చితంగా వెళ్తాయి. మేము వెళ్ళకపోయినా వేరే వాళ్ళతోనే పంపిస్తాము.
అన్నయ్య రెండు టెంకాయలు.
ఇక్కడైతే టెంకాయల కాస్ట్ తక్కువని ప్రతిసారి ఏ పండగ వచ్చినా ఇక్కడే తీసుకుంటాము.
యాక్చువల్గా మా సైడు శ్రావణ మాసం వస్తే సోమవారము, గురువారము, శనివారము మోస్ట్ ఇంపార్టెంట్ డేస్ అని చెప్తాం. సోమవారము గురువారం అయితే ఉరుకుంద అనే ప్లేస్కి వెళ్తాము. ఇంక శనివారం వస్తే ఇక్కడ రణమండల ఆంజనేయ స్వామి కొండకైనా వస్తాము. ఇది ఈ 1 మంత్ అనుకుంటాం, బట్ న్యాచురల్గా 41 డేస్ మాకు మోస్ట్ ఇంపార్టెంట్ వినాయకుడు వెళ్ళేంత వరకు. ఇది మా ఊర్లో ఉన్న మినీ తిరుపతి. ఏంటంటే ఓన్లీ శనివారం ఒకటే గుర్తొస్తుంది మా అందరికి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
మా ఆదోని చరిత్ర గురించి చెప్పాలంటే రాజేష్ గారు పుట్టినప్పుడు పుట్టకోక ముందు అనే ఉంటుంది.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఎందుకంటే నాకు పుట్టినప్పటి నుంచే కదా తెలిసింది కాబట్టి. ఇది చూడు, ఇది మొత్తం కొండే. ఇప్పుడైతే ఈ మెట్టు ఎక్కాలా చూడండి. ఏంటంటే ఫస్ట్ గేర్లో ఎక్కాల్సి వస్తుంది. ఏదైనా ఆపోజిట్లో వచ్చిందనుకో అంతే కన్ఫర్మ్ సార్.
ఇదైతే ఫుల్ అప్లో ఉంటుంది. ఎదురుగా వచ్చే వాళ్ళు ఎలా వస్తారో తెలియదు. పొరపాటున మిస్ అయితే ఆపోజిట్లో రామ్జల్లా అనే ఒక లేక్ ఉంది, దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ డౌన్లో ఉన్న వినాయకుని చరిత్ర చెప్పాలంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ అయితే ఎగ్జాక్ట్గా మనకైతే తెలియదు. కొంతమంది రైతులు పొలం దున్నుతుండగా నాగలిని నేలపై పెట్టి ఇట్లా దున్నుతుండగానే సౌండ్ అయితే వచ్చేసింది. టన్ అని సౌండ్ రాగానే మొత్తం తీసి చెక్ చేశారు. కింద దాకా మట్టి తీయగానే అప్పుడు బయటపడ్డాడు ఈ వినాయకుడు. మనమైతే ఎవరికి చెప్పుకోవాల్సిన అంత అవసరం అయితే లేదు. మన సనాతన ధర్మం ఎప్పటి నుంచి ఉందంటే మన తాతల తాతల కాలం నుంచి ఉందన్న ఇలా భూమిలోంచి బయటపడే విగ్రహాలే నిదర్శన.
ఇది ఒకప్పుడు రాజకోట అంటారు, కానీ ఇది నా కోట, నా చిలికత్తలతో నేను తిరిగేటప్పుడు కోట ఇది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మన బండి అయితే అక్కడ పెట్టేసి చలో. ఉండాలి, మీరు ఆడికి పోతారు.
ఒకప్పుడైతే ఇప్పుడు ఎలా వెళ్తున్నానో అలాగా 41 డేస్ డైలీ వెళ్ళేవాడిని. ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వస్తే మాత్రం ఒక హెవెన్గా ఫీల్ అవుతాము. ఆ క్లైమేట్కి ఆ దానికి మనమైతే ఎక్స్ప్లెయిన్ చేయలేము అసలుకి. ఇదే యాదవగిరిలో వెలిసిన మా రెండు బండల ఆంజనేయ స్వామి కొండ.
ఇది ఒక దారి ఉంది, ఇది ఒక దారి ఉంది. ఇట్లా ఎక్కే లోపు సినిమా కనబడుతుంది.
చిన్నప్పుడైతే ఈ కొండ ఎక్కుతూ ఇక్కడ జారే వాళ్ళం మేము. జారేటప్పుడు అంతా బాగుంటుంది, కానీ పొరపాటున ఏదైనా అయ్యిందనుకో ఇంటికి వచ్చాక పప్పు గుత్తి అయితే ఇరిగిపోద్ది.
ఆ రెండు కొండల మీద గుడి ఉన్నా కానీ నేను పుట్టినప్పటి నుంచి పోలేదు. నేను పుట్టి వద్దులే వయసు మీకు తెలిసిపోతుంది.
నీ బొందరా, నీ బొంద.
ఆల్మోస్ట్ నేను పుట్టినప్పటి నుంచి ఒక్కసారి కూడా కొండలు ఎక్కలేదు. చూడాలి, సాయిగడ వస్తే ఎప్పుడైనా ఎక్కుదాం. చూడండి, అక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం కడుతున్నారు. ఒకటి వేణుగోపాల స్వామి టెంపుల్, ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇది వేణుగోపాల స్వామి టెంపుల్. చిన్నగా ఉంది, కనపట్లేదు.
ఫైనల్గా అయితే అన్ని స్టెప్స్ ఎక్కేసి కొండ మీదకైతే వచ్చేసాం.
బ్రో,
ఈయనే మా రెండు వందల ఆంజనేయ స్వామి, మోస్ట్ పవర్ఫుల్. నాకు తెలిసినప్పటి నుంచి మా అమ్మ ఒక కథ చెప్పింది. చిన్న పుట్టాడంట, పుట్టినప్పటి నుంచి పెరుగుతూ వచ్చాడంట. పెరుగుతూ వచ్చాక పైన ఇంకా పెరగడం ఆపేయాలని మేకులు కొట్టారని మా అమ్మ అయితే చిన్నప్పుడు చెప్పింది. కరెక్ట్గా మనం కొండపైన రీచ్ అవ్వగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. మధ్యలో పడింటే దోలు తీరిపోయేది.
నిలబడ నిలబడ.
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
You want see heaven? This is the ఇది ఎక్కుదాం పండి, ఇంకా హైలైట్గా ఉంటుంది. ఇడుందా దారి, ఇడుంది పద. పడితే ఏమన్నా ఉందా? అంతే 1.5 సెంటు అన్నారు పడిపోయి ఏమన్నా అయితే అంతే కష్టం.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇప్పుడు మీరు చూసిన ఆంజనేయ స్వామి అయితే ఎండకి ఎండుతాడు, వానకు తడుస్తాడు. ఆయన కోరుకుంది అలాగే. ఒకవేళ గుడి కట్టాలనుకుంటే ఆయనకి ఒక రోజులో గుడి కట్టాలంటే ఇక్కడి నుంచి దొడ్డన్ చెరువు అని ఒక 10 కిలోమీటర్స్ ఉంది ఇందాక చూపించిన కొండ సైడు. ఆ కొండ నుంచి వాటర్ తీసుకుని వచ్చి గుడి ఒక రోజులో కట్టాలంట. సో అది ఎవరి వల్ల కాదు కాబట్టి గుడి కట్టడం వదిలేశారు, అలాగే వదిలేశారు దేవుణ్ణి, ఎండకెండని వానకి వానని అని. ఇదంతా చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పి పెంచిందే. చాలామంది ఇక్కడ 41 డేస్ లాగా తిరుగుతారు కూడా. నేను కూడా చిన్నప్పుడు చాలాసార్లు తిరిగాను. అండ్ ఇదైతే ఆదోని కాదు, యాదవాని. యాదవాని నుంచి ఆదవాని అని వచ్చింది, ఆదవాని నుంచి ఆదోని అని వచ్చింది. అండ్ ఇంకోటి మోస్ట్ థింగ్ ఏం చెప్పాలంటే ఇక్కడ మీరు చూశారు కదా ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి మీద ఒక సినిమా కూడా వస్తుంది, రణమండల ఆంజనేయ స్వామి అని ఒక సినిమా పీపుల్స్ మీడియాలో.
ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి సీతారాముల స్టాచ్యూ కొండకు వెళ్ళే దారిలో స్టార్టింగ్లోనే ఉంటుంది. బట్ నేను ట్రాఫిక్ ఉండడం వల్ల వెళ్ళిపోయి తర్వాత వచ్చి ఈ వీడియోస్ రికార్డ్ చేశాను. ఈ సీతారాముల స్టాచ్యూ అయితే రీసెంట్గానే ఓపెన్ అయింది. చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
కొండ ఎలాగో దిగేసి కిందకైతే వచ్చేసాము. బైక్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకో. ఉంటా, బాయ్.